అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో ఉప్మా రవ్వ పాలు ఉంటే చాలు యమ్మీ యమ్మీ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎక్కువగా గులాబ్ జామున్ చేయాలంటే బయటే కొనుక్కొస్తూ ఉంటాం కదా, ఇలా ఉప్మా రవ్వ పాలుతో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. ఈ స్వీట్ కోసం ఒక కప్పు ఉప్మా రవ్వని కొలిచి పక్కన పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసి ఆ నెయ్యి కరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర పాలు పోయాలి. మనం వేసిన పాలు కొంచెం మరుగుతున్నాయి కదా, ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న ఉప్మా రవ్వ ఉంది కదా, అది కూడా వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే ఉప్మా రవ్వ పాలల్లో మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడికి దగ్గరికి వచ్చేసింది అనుకున్నప్పుడు దించేసి వేరే ప్లేట్లోకి టర్న్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వలన త్వరగా చల్లారిపోతుంది. ఇది చల్లారేలోపు అయితే మనం ఇప్పుడు గులాబ్ జామున్ కోసం పాకం పట్టుకుందాం. ఈ పాకం కోసం ఒక కప్పు పంచదార, 2 కప్పుల వాటర్ పోసా నేను. తీగ పాకం వస్తే సరిపోతుంది. కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ వేసి పాకం ప్రిపేర్ అయ్యేసరికి పిండి అయితే కలిపేసుకుందాం. ఇది చల్లారింది. చక్కగా ఇట్లా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ కలిపామంటే జిగురు వస్తుంది ఇందులోంచి. ఇలా బాగా కలిపేసి చేతికి ఆయిల్ రాసుకొని చిన్న చిన్న లడ్డూలా చేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. నేనైతే గులాబ్ జామున్ షేపే చేస్తున్నా. ఇలా ఇవన్నీ రెడీ చేసుకునేసరికి మనం ముందు పెట్టిన పాకం అయితే రెడీ అయిపోయింది. పాకం దించి పక్కన పెట్టి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోద్దాం. ఆయిల్ మాత్రం లైట్ హీట్ ఉన్నప్పుడు మాత్రమే ఇవి వేయాలి. చక్కగా వేగుతాయి అన్నమాట. ఓవర్ హీట్ మీద వేసేసామంటే వెంటనే మాడిపోతాయి. ఇలా ఆయిల్ లైట్ హీట్ ఉన్నప్పుడు మనం చేసిన గులాబ్ జామున్ అన్నీ వేసేసి మీడియం ఫ్లేమ్ మీదే వీటిని ఫ్రై చేసుకుందాం. అప్పుడే చక్కగా లోపల కూడా ఉడుకుతాయి. గులాబ్ జామున్ పైన గరిటతో తిప్పుతూ ఉన్నామంటే అన్ని వైపులా సమానంగా కాలుతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కకి తీసేసుకుందాం. ఇవన్నీ పక్కకి తీసేసి మనం ముందు పట్టుకున్న పాకంలో వేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టామంటే చక్కగా గులాబ్ జామున్ రెడీ అవుతుంది. మన ఇంట్లో ఉండే ఉప్మా రవ్వతోనే చక్కటి స్వీట్ రెడీ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ రాఖీ పండుగ రోజు ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఉన్నాయి. కుదిరితే ఒకసారి విజిట్ చేయండి. మనం ఎప్పుడు షాప్లోనే కొనుక్కొస్తూ ఉంటాం గులాబ్ జామున్ పౌడర్. ఇలా ఉప్మా రవ్వతో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.